ముందే కాదు, ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ అంటే ఒక నమ్మకం, ఒక భరోసా ఆయన అభిమానులకు, జన సైనికులకే కాదు సాధారణ ప్రజలకు కూడా. ఇప్పటికీ ఆయన ఆఫీస్ ముందు, ఆయన దగ్గర, ఆయన ఇంటి దగ్గర క్యూలు కడుతున్నారు అంటే వినతి పత్రాలు పట్టుకొని ఆయన ఏదో చేస్తారు అనేది. కానీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద కనీసం ఆయన మాట్లాడకపోవడం, మౌనంగా ఉండడం, పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ అయిపోయారు అనుకోవాలా, లేదంటే కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి కూడా ఆయన బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నారా? ఇది వైసీపీలో కొంతమంది నాయకులు సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి. అంటే బాబు గారు పక్కన ఉన్నారు కాబట్టి సైలెంట్గా ఉంటారా, ఆయన పక్క నుండి ఆయన పొగడ్డమో లేదంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ అద్భుతం అని చెప్పడమే తప్ప అంతకు మించి జోక్యం చేసుకోవట్లేదు, రాష్ట్రం అంతా ప్రశాంతంగానే ఉంది, బాగానే ఉంది, అసలు ఏం జరగట్లేదు అనే ఫీలింగ్లో పవన్ కళ్యాణ్ ఉన్నారా? ఏంటి ఆయన రాజకీయం? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి పవన్ మనసులో ఏముంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇంతకుముందు ప్రతి చిన్నదానికి స్పందించేవారు. కొన్ని కొన్ని విషయాల్లో, ఒక రెండు విషయాల్లో అయితే ఇప్పటికీ ఆయన మౌనంగానే ఉన్నారనేది. ఒకటి, మొన్న అమ్మాయిల మిస్సింగ్కి సంబంధించి ఒక రిపోర్ట్ వేస్తే ఇప్పటికీ దానికి సంబంధించి ఏం మాట్లాడలేదు. ఈ విధ్వంసాలకు జరిగించి లేదంటే హత్యల గురించి కూడా ఆయన అసలు ఏం మాకు తెలియదు అన్నట్టుగానే మౌనంగా ఉండడం. ఏంటి మౌనం వెనక అసలు రహస్యం?
నీకు ఓ 3 ఏళ్ల తర్వాత 4 ఏళ్ల తర్వాత సరదాగా ఓ పెద్ద నవ్వు నవ్వేస్తారు
అంతేనా?
అందరు ఎదురుగుండా నుంచుని. మనం ఎక్స్పీరియన్స్ చేసాం, చాలా చేసాం, అటవీ శాఖ తరపున బాగా చేసాం, పర్యావరణాన్ని బాగా కాపాడాం, పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేసాం, సచివాలయాల వ్యవస్థ దరిద్రాన్ని తీసేసాం, వాలంటీర్ల వ్యవస్థ తీసేసాం. ఈ సందర్భంలో కొన్ని కొన్ని ఇష్యూస్, ఇంత పెద్ద డెమోక్రసీలో ఈ ప్రాబ్లం వస్తుంది. కొన్ని కొన్ని మనం అప్పటికి రోజు వింతపత్రాలు తీసుకున్నాం, ఫోన్లు చేయించాం, మాట్లాడాం, ఎంతో కొన్ని వేల మందిది పరిష్కరించాం.
కొన్ని ఇష్యూస్ సాల్వ్ చేసాం.
ఇదంతా పవర్ వల్లనే సాధ్యమైంది. బట్ కొన్ని కొన్ని ఉంటుంటాయి, జరుగుతుంటాయి, అది డెమోక్రసీలో సహజం. అది కావాలని చేసింది కాదు. నన్ను నమ్మే వాళ్ళందరూ గ్రహిస్తారు కదా. నేను ఎప్పుడూ తప్పు చేయను, తప్పు చేయడాన్ని అంగీకరించను. ఏ దాడులైనా మా వాళ్ళు చేశారా? మా కార్యకర్త చేయలేదు కదా, చేయనీలేదు, నేను కంట్రోల్లో పెట్టాను. అది నా శక్తి. నా మనుషులు ఎవరు అట్లా చేయరు, జన సైనికులు ఎవరు అట్లా చేయరు. జన సైనికుల మీద చాలా నెగిటివ్ ప్రచారం ఉండేది, వాళ్ళు అట్టంటోళ్ళు ఇట్టంటోళ్ళు ఏదో చేసేస్తారని. కానీ వాళ్ళు చేయలేదు కదా, దాన్ని బట్టి గ్రహించాలి కదా. అది మా స్టామినా.
కానీ ఇక్కడ చిన్నది ఏంటంటే, ఒక రకంగా టీడీపీతో కంపేర్ చేసుకుంటే తమ్ముళ్ళతో పోలిస్తే జన సైనికులు బాగానే కంట్రోల్లో పెట్టారా ఈ విధ్వంసాల జోలికి వెళ్లకుండా, ఇన్వాల్వ్ అవ్వకుండా?
అంటే బేసిక్గా జనసేనకి వైసీపీకి ఏంటి గొడవ?
అదేలేండి.
గొడవ తెలుగుదేశానికి వైసీపీకి ఎందుకు ఉంటుంది? తెలుగుదేశం అధికారంలో ఉంది, వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. ఇంతకుముందు వైసీపీ అధికారం, తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉంది కాబట్టి జనసేన వాళ్ళకి వీళ్ళకి ఎందుకు గొడవలు ఉంటాయి? వీళ్ళు గొడవలు చేయడానికి రేపటి స్థానిక ఎన్నికల సందర్భంగా గొడవలు జరగకపోతే కరెక్ట్గా.
కానీ ఎన్నికలకు ముందు టీడీపీ కంటే జనసేన పెద్ద శత్రువు వైసీపీకి అన్నట్టుగా అప్పుడు పరిణామాలు లేవా? ఈయన మాట్లాడడం కానీ జన సైనికులు మాట్లాడడం కానీ అప్పుడు
అంటే అది పవన్ కళ్యాణ్ కావాలని ఆ స్థాయికి తీసుకొచ్చాడు. ఎందుకంటే తెలుగుదేశం మీద కంటే కూడా తనని ఎక్కువగా హ్యూమిలియేట్ చేస్తున్నారని ప్రచారం చేయడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అదే ఆయన ఇప్పటికీ పదే పదే చెప్పేది నన్ను సరిహద్దులు ఆపారు, సరిహద్దులు ఆపారు అన్నటువంటిది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో ఆపలేదా?
అవును, వైజాగ్లో ఆపారు.
అప్పుడు ఖండించారా ఈయన? అప్పుడు పిలుపునిచ్చింది పవన్ కళ్యాణ్, గుర్తుందా? విశాఖపట్నంలో ఎందుకు ఆపారు? విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు జరుగుతుంటే దాన్ని ఏమంటారు, మన సముద్ర పొడ్డున మార్చ్ ఫాస్ట్ చేయాలని నిర్ణయం పిలిపించాడు ఈయన.
అవును అవును, ఆర్కే బీచ్ దగ్గర.
ఇచ్చింది పిలుపు పవన్ కళ్యాణ్.
అవును, అప్పుడు ఆపారు.
జగన్మోహన్ రెడ్డి నువ్వు దమ్ముంటే రా అక్కడికని చెప్పాడు.
అందుకే ఆపారు.
జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ వెళ్ళాల.
అవును, ఆగిపోయారు.
అప్పుడే మన చలసాని వీళ్ళందరూ అరెస్ట్ అయింది కూడా. సముద్రంలోంచి పడవలు వేసుకొచ్చి మరి వెళ్ళాడు పాపం ఆయన. వాళ్ళందరినీ అరెస్ట్ కూడా చేశారు. కానీ ఆయన ఖండించలేదే. ఆయన ఒకటే ఏంటంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉంది. jagan అనేటువంటి వ్యక్తిని ఆయన నాకు వ్యక్తిగతం లేదంటాడు, కానీ ఆయన బిహేవియర్ కానీ ఆయన మాట్లాడే ప్రతి అంశంలో మనకు కనబడేటటువంటి అంశం ఏంటంటే jagan మీద తీవ్రమైన ద్వేషం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అపారమైనటువంటి కసి ఉంది. అది ఎందుకు ఏంటి అన్నది ఎప్పుడన్నా భవిష్యత్తులో 70 ఏళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా పుస్తకాలు రాసేటప్పుడు అట్లా ఏమైనా చెప్తారేమో తెలియదు.
అంటే వ్యక్తిగత కక్ష అయితే కాదు, రాజకీయ శత్రుత్వమే.
ఎట్లా అవుతుంది రాజకీయం? ఈయనకి ఆయనకి ఏంటి శత్రుత్వం? jaganకి నువ్వు పవన్ కళ్యాణ్కి రాజకీయ శత్రుత్వం ఏముంది దాంట్లో?
ప్రత్యర్థి అంతే, ప్రత్యర్థి పార్టీ.
అవునే, రాజకీయ ప్రత్యర్థితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారా?
అదే.
లేదు కదా. jaganని రాక్షసుడిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి చంద్రబాబు నాయుడు చూపించలేదు కదా నువ్వు చంద్రబాబుతో విభేదించినప్పుడైనా. ఒకటి jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది, దానికి రీజన్ ఏంటనేది ఇంతవరకు చెప్తున్నారు.
తెలీదు కానీ ఉంది, ద్వేషం అయితే ఉంది.
ద్వేషం ఉంది. ఇప్పుడు రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థిగా భావిస్తే ఉండేది వేరు, వ్యక్తిగతంగా అతన్ని చాలా దారుణమైన విలన్గా చిత్రీకరించడం అది వేరు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అండి. ఎప్పుడైనా కాంగ్రెస్ గురించి అట్లా వ్యాఖ్యానిస్తున్నాడు ఆయన?
లేదు కదా.
లేదు కదా. కమ్యూనిస్టులు అనేది బీజేపీ సిద్ధాంతానికి వ్యతిరేకం, ఈయన బీజేపీతో ఉన్నారు. మరి కమ్యూనిస్టులను అట్లా ఏమైనా వ్యాఖ్యానిస్తున్నాడు ఆయన? కమ్యూనిస్ట్ నాయకుల్ని ఎవరిని లేదు కదా. ఈవెన్ తెలుగుదేశంతో విభేదించిన రోజు కూడా ఇంత లేదు కదా. పర్టికులర్గా jaganని ఫ్రమ్ the beginning తన అధికార జగనే కాదు వైఎస్ కుటుంబం మీదే విపరీతమైన ద్వేషం ఉంది.
అవును.
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డిని అధికారంలోకి రానివ్వకూడదని నాడు చిరంజీవి పార్టీ పెట్టారు.
అవును.
రాజశేఖర్ రెడ్డిని పంచలోడ తీసుకొడతానని పిలుపునిచ్చింది ఆ రోజున పవన్ కళ్యాణ్.
ఈయన.
ఆ తర్వాతను చూస్తే 2014లో jagan ని సీఎం కానివ్వకుండా ఉండటం కోసం తెలుగుదేశానికి మద్దతు ఇచ్చారు.
హ్మ్.
ఓపెన్గానే చెప్పారు కదా మొక్క.
అవును.
2019లో jagan ని సీఎంను కానివ్వను అని శపథం చేసి తెలుగుదేశానికి పరోక్షంగా మద్దతు ఇస్తే తను విడిగా పోటీ చేశారు, ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చేర్చడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2024లో jagan ని సీఎం నుంచి దించడం కోసం మళ్ళీ తెలుగుదేశం కలిసి. ఇందులో ప్రతి చోట jagan కామన్ పాయింట్ తనకి, తన మిత్రులు అనేది మారుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకోసం? jagan ని దించడానికి ఒకసారి, jagan ని ఎక్కించకుండా ఉండటానికి ఇంకోసారి, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ప్రతి క్షణంలో కూడా jagan అనేటువంటి వాడి పతనాన్ని చూడాలన్నది పవన్ కళ్యాణ్ కోరిక.
హ్మ్.
రెండవది, చంద్రబాబుని ఒక దాన్ని ఏమంటారు, తెలంగాణ బాపు అని కేసీఆర్కి ఎట్లాగో ఆంధ్ర గాంధీగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆంధ్రాకి మరో పొట్టి శ్రీరాములు, మరొక ప్రకాశం పంతులు లాగా చంద్రబాబుని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు చంద్రబాబు గారు చేసుకునేవాళ్ళు తనకి తను, లేదా ఆయన అనుకూల మీడియా చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగా ఎస్టాబ్లిష్మెంట్ చేసే ప్రయత్నం ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తుంటారు, నేను నాకు ఎట్లాగుంది ఎట్లా చేశాను నేను అనేది.
హ్మ్.
కానీ పదే పదే పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు లేదు ఇట్లాగా.
హ్మ్. అవును.
2014-19 మధ్యలో ఉందా?
హుహు. హ్మ్.
లేదు. ఈ దఫా మాత్రం చాలా ఏది ఆయన దగ్గర చాలా అనుభవం ఉంది, నేర్చుకుంటాను, గుడ్. ఎలక్షన్స్ ముందు ఆ మాట అన్నారంటే పొత్తులో భాగంగా బాగానే ఉంది, గెలిచిన తర్వాత అన్నారంటే బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి క్షణం కూడా ప్రతి మీటింగ్లో కూడా బాబు గారి మార్గదర్శనంలో మేము పనిచేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు, లేకపోతే రామ్మోహన్ నాయుడు ఉన్నారు.
హ్మ్. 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 అవును.
మోడీ గారి నేతృత్వంలో మేము పనిచేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. అవును. ఎందుకు చెప్తారు?
చెప్పరుగా, ప్రతిసారి వెళ్ళేది ముక్క చెప్పరుగా.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకు? వీళ్ళు తెలుగుదేశం కూటమిలో భాగస్వామి, మేము మోడీ గారి మార్గనిర్దేశంలో పనిచేస్తున్నాం, మోడీ గారు అద్భుతమైన వ్యక్తి, ఆయన నుండి మేము చాలా నేర్చుకుంటున్నాం, ఆయన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ చాలా ఎక్కువ.
టీడీపీ ఎంపీలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముక్క వీళ్ళు ఎవరన్నా తెలుగుదేశం మంత్రులు మాట్లాడుతున్నారా?
హ్మ్.
లేదే. లేదు. ఎన్డీఏలో భాగస్వామి పక్షాలు ఎవరన్నా మాట్లాడారా అట్లాగా? లేదు కదా.
అవును.
ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నాడు?
హ్మ్.
ఇంతకుముందు పోయి కమ్యూనిస్టులు ఉన్నారు దాంట్లో, కమ్యూనిస్టులు ఏది వీళ్ళతో కలిసి పోటీ చేసిన రోజులు ఉన్నాయి కమ్యూనిస్టులు తెలుగుదేశంతో.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కూడా మేము చంద్రబాబు దగ్గర నేర్చుకుంటున్నామని ఏమనలేదే.
హ్మ్. అవును.
ఒక చంద్రబాబు దగ్గర నేర్చుకుంటున్నాను నేను, ఆయనకున్న అనుభవం చాలా పెద్దది. ఈ పాయింట్స్ పదే పదే చెప్పడం ద్వారా చంద్రబాబు గారికి ఒకటి వాస్తవంగా ఆయన జీవితంలో అద్భుతమైన గిఫ్ట్ పవన్ కళ్యాణ్ ఇచ్చారు.
హ్మ్.
ఈ వయసులో ఆయనకి అధికారాన్ని ఇవ్వటం, అందులో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ది.
హ్మ్. హ్మ్.
ఇందులో మరొక ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చినటువంటిది jagan ఆ స్థాయి పతనానికి పవన్ కళ్యాణ్ కారణం, నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ బీజేపీని తేకపోయి ఉంటే ఈ స్థాయి విజయం ఉండేదా?
అదే కదా! అవును.
కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా చంద్రబాబుని బేస్ చేసుకుని చంద్రబాబే కరెక్ట్ అనేటటువంటి రాజకీయమే నడుపుతున్నారు. అది అందులో ఇంకొకటి చూడండి, ఇవాళ మొన్న మనమేమో నిన్న మీరు ఇది చేశారు ఇంటర్వ్యూలో, మనం చేసుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఏంటది, ఎన్ని సీట్ ఇదే నామినేటెడ్ పోస్టులు ఎంత ఇస్తారు?
నామినేటెడ్ పోస్టులు భర్తీ.
ఇవాళ ఈనాడు ఏం రాసింది,
18%. హ్మ్.
ఇద్దరు కలిపి 18-20% అంటే ఇంతకుముందు ఏం మాట్లాడారు ఇదే పవన్ కళ్యాణ్ గారు, 21 సీట్లు అన్నప్పుడు ఫస్ట్ ఏమో గౌరవప్రదమైనటువంటి పొత్తు, ఆ తర్వాత 21 నేను వ్యతిరేక ఓటు చీలకూడదన్నటువంటి ఉద్దేశంతో అని చెప్పారు.
18-20%. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడే ఏమని చెప్పారు, 33% 10 ఏళ్ల పొత్తు ఉంటుంది మనకి, 33% అన్నారు.
33 అన్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 18-20కి వచ్చేసింది.
హ్మ్. అంటే నిజంగా వచ్చిందా?
అంటే
వీళ్ళు బార్గెనింగ్ మొదలెట్టారా?
ఈనాడు కదా రాసింది అది.
అదే అంటే అదేలెండి.
అది ఈనాడంటే తెలుగుదేశం గెజిట్. అది జ్యోతినేమో తెలుగుదేశం ఎలా నడపాలో చెప్పుద్ది, వీళ్ళు గైడ్ చేస్తుంది జ్యోతి.
అంతేనా? చెప్తారు. వీళ్ళింకా హ్మ్.
ఈనాడు ఏం డెసిషన్ తీసుకున్నారో రాస్తుంది, అది తేడా.
హుహు. హ్మ్. అదే ఇంటర్నల్‌గా ఏం జరుగుతుందనేది.
ఈనాడేమో గెజిట్టు, జ్యోతినేమో మోటివేటర్.
హ్మ్. హ్మ్. అంటే రేపు పొద్దున్న వీళ్ళిద్దరు కొట్టుకోవాలా? బీజేపీ, జనసేన?
ఇంక కొట్టుకోవడానికే లేదు, బీజేపీ వాళ్ళు ఎవడు కొట్టుకునేదేం లేదు.
హ్మ్. హ్మ్. అంటే కేటాయింపు.
బీజేపీ వీర విధేయ బాబు ఉన్నారు అక్కడంతా.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి ఒక 5 మీకు 1% ఇస్తున్నామంటే చిత్తం దొర కాలుముక్త అనే పరిస్థితిలో ఉన్నారు అక్కడ.
అంటే ఇంకేముంటది ఇప్పుడు? వీళ్ళు 60% వీళ్ళకి ఇచ్చేసి 18% వీళ్ళకి ఇస్తే మిగిలినవి ఇస్తారా? 80%.
ఎవరన్నారు 60% 18% అని?
హ్మ్.
ఈ జ్యోతి రాసింది.
18-20%. అవును. అవును.
ఇప్పుడు వీళ్ళు చెప్పడం 18-20% ఇద్దరికి కలిపి మిగతా 80% వీళ్ళిద్దరు తీసుకోవడం అంటున్నారు కదా, వీళ్ళు ఒకళ్ళే తీసుకోవడం అంటున్నారు కదా తెలుగుదేశం.
ఆ! ఇద్దరు కలిపి. అవును. అవునవును. హ్మ్.
18-20 అంటే 18-20% అంటే ఇప్పుడు వీళ్ళకి ఒక 20 మంది ఉన్న 20 పోస్టులు అంటే 15 జనసేన తీసుకుంటుంది, 15-17.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీకి ఏమి ఇస్తుంది అప్పుడు?
హ్మ్. మిగిలిన 3, 4 ఉంటాయి. హ్మ్. అంతే. ఒక రకంగా ఆ ద్వేషమే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ద్వేషమే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సైలెంట్ అయిపోవడానికి అదొక కారణమా ఇంత జరుగుతున్నా?
అదేం కాదు, బేసిక్గా ఇప్పుడు మొదట మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
అంటే ఇదంతా ఎట్లా ఉంటుందంటే media based politics, media based governance ప్రస్తుతం నడిచేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మంచి జరిగిపోతుంది అని మీడియానే రాస్తుంది.
హ్మ్.
ఒక సామెతను వీళ్ళు బాగా పాటిస్తున్నారు, అది మంచి కోసమే, సమాజపు మంచి కోసమే అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్.
ఏంటది? చెడుని చెవిలో చెప్పు, మంచిని అరిచి చెప్పు అని.
హ్మ్.
ఆ విధంగా ఈ క్రైమ్ ఇన్సిడెంట్స్ అన్నిటి వీళ్ళు డౌన్ ప్లే చేస్తారు.
హుహు. హ్మ్.
బాగుంది, మంచిని అరిచి చెప్దాం, అలాగే మంచి అద్భుతం జరుగుతుంది అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ముక్క ఇంతకుముందు కూడా ఉండాలి 1924లో కూడా.
అదే కదా! హ్మ్.
అప్పుడు చెడుని అరిచి చెప్పారు, మంచిని చెవిలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెడుని చెవిలో చెప్తున్నారు, మంచిని అరిచి చెప్తున్నారు.
హ్మ్.
అందులో పాత్రధారి పవన్ కళ్యాణ్ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మేబీ ఆయన సాక్షి చదవడు అనుకుంటా నేను.
అదే. ఆ!
ఈనాడు జ్యోతి చూస్తే అసలు ఈ వార్తలే రావట్లేదుగా, రానప్పుడు ఇంకేం వస్తుంది?
అది. అవును. అందుకే.
ఇంకోటి ఎలాగ మాట్లాడాలో దాని గురించి వీళ్ళు ఆల్రెడీ బ్రీఫింగ్ ఇచ్చేస్తున్నారు వార్తలోనే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఇన్సిడెంట్ని.
హ్మ్.
ఇప్పుడు మనం సాక్షి, ఈనాడు జ్యోతి మూడు దగ్గర పెట్టుకుంటే నిజమేంటో మనం ఒక అవగాహనకి రావచ్చు.
హ్మ్.
కానీ ఈ మూడు పెట్టుకునే ఓపిక తీరిక ఎవరికి ఉంది?
అవును.
దాంతో ఏమైపోతుంది, ఎట్లా కావాలంటే అట్లా అన్వయించుకునేటటువంటి పరిస్థితి. ఇప్పుడు శాంతి భద్రతల గురించి ఇంత దాకా గొంతు చించుకున్న ఒక్క మీడియా రాస్తుంది. ఇదివరకు ఒక్క ఇన్సిడెంట్కి ఇప్పుడు సుబ్బారావు గుప్తాదే ఫుల్ పేజీ స్టోరీస్ వచ్చింది.
అవును.
లేదు అక్కడ ఏదో ఒక అబ్బాయిది మర్డర్ జరిగింది, అక్కడ తన అక్కని వేధించినందుకు, అందులో పార్టీది ఏమైనా ఉందా?
అవును. అవును.
అక్కని వేధించినటువంటి సంఘటన ఖచ్చితంగా దుర్మార్గమే. అదే సందర్భంలో ఆ కుర్రోడు ఎదురు తిరగడము, అందుకు ప్రతీకారం తీర్చుకున్నారు వాళ్ళు, అది క్రైమ్ అంతే కదా.
అవును.
ఇప్పుడు మొన్న ప్రేమోన్మాది అట్లాగే ఇక్కడ ఒక అమ్మాయిని చంపాడు చూడండి, అట్లాంటిదే కదా ఇన్సిడెంటు.
అవును. అవును.
కానీ దాన్ని ఏ కోణంలో చూపించాం?
అవును.
వైసీపీ వాళ్ళు లేకపోతే జగనే జయించాడన్న కోణంలో చెప్పాం మనం.
అవును.
అట్లాంటి విధమే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ప్రతి అంశంలో కూడా మీరు ఎలా ఆలోచించాలో మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. ఒక్కటే ఒక్క దురదృష్టం ఏంటంటే ఇంకా ఆ చిప్పులు ఎలన్ మాస్కోళ్ళు రెండే కనిపెట్టారట, ఇప్పటికి రెండోదే ప్రయోగిస్తున్నారు. మెదడులో ఒక చిప్ పెడతారట, అది ప్రస్తుతం పక్షవాతము లేకపోతే డెఫ్ అండ్ డంబ్ ఉంటారు చూడండి, వాళ్ళకి పెడుతున్నారు. పెట్టి అంటే కంట్రోల్లో లేనటువంటి బాడీస్కి చిప్ పెట్టి వాళ్ళ ద్వారా యాక్టివిటీ చేపిస్తున్నారు. కంప్యూటర్ ద్వారా దాంట్లో ప్రోగ్రామింగ్ చేస్తే వాళ్ళు ఆ పని చేసేస్తారు. ఇక అది కనిపెట్టారు.
ఓకే.
ఫ్యూచర్లో మేబీ మనందరికీ భవిష్యత్ రాజకీయంలో అట్లాగా అమరుస్తారేమో, మీరు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, లేకపోతే మీ తలకాయ పగలగొట్టి అది పెట్టచ్చేమో.
అంతేనా?
అది
కానీ టీడీపీ కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్ సైలెంట్గా ఉండడం, రేపొద్దున్న అంటే ఇక సింగిల్గానే 5 ఏళ్ళు jagan, ఎందుకంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ లేదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఓకే ఆమె వ్యక్తిగత ఎజెండాగా వెళ్ళిపోతుంది, వాళ్ళు ప్రశ్నించట్లేదు. నిన్న మొన్నటి వరకు ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నారు కాబట్టి సైలెంట్గా ఉంటాం. jagan కి ఇంకా ఈ సింగిల్ ప్రయాణమనే 5 ఏళ్ళు
బెటరే కదా అది. ఇప్పుడు ఎవరన్నా ఇంకోళ్ళు కూడా పోటీ పడుతుంటే ఈ అంశంలో ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇదివరకు బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు పోటీ పడేవాళ్ళు తెలంగాణలో, ఇప్పుడు బీఆర్ఎస్ను బీజేపీ పోటీ పడుతున్నాయి.
అంటే ఇంతకుముందు
దానికంటే ఇక్కడ ఒకటే కదా, ఇక ఇంకా ప్రతిపక్షం అనేది ఏం లేదు. కాకపోతే నేను అనుకోవడం ఇన్ ఫ్యూచర్ కమ్యూనిస్టులు కలుస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద బాగా ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు అంగన్వాడీలు ఉద్యోగాలు తీసేస్తున్నారు, లేకపోతే ఇదేది స్కూళ్ళల్లో భోజనాలది వంట మనుషులు తీసేస్తున్నారు. వాళ్ళందరూ ఎవరు?
కార్మిక సంఘాలు, కార్మిక చట్టాలంటే కమ్యూనిస్టులే వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
కమ్యూనిస్టులు. వాళ్ళేమో పక్కన గ్రౌండ్లో ధర్నాలు చేస్తున్నారు, నాయకులు వెళ్ళి చంద్రబాబు గారి దగ్గర కూర్చుని షేక్ హ్యాండ్లు ఇచ్చి వస్తున్నారు.
అవును. అదే కదా.
కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది కొన్ని రోజులు పోయాక. ఇప్పుడు ఏంటంటే సమస్యను ఏదో శాంతియుతంగా పరిష్కరించాలనుకుంటున్నారు. రేపు పెరిగి ఉద్యోగాలు పోతే ఏం చేయాలి ఇక?
అదే కదా.
ఈవెన్ ఫ్యాక్టరీలో కూడా కమ్యూనిస్టుల అనుబంధంగా ఉండే సంఘాలను పక్కన పెట్టేసేసి మా మనుషులు పెట్టుకోండి అనేటప్పుడు ఏమవుతుంది?
అదే కదా.
కాబట్టి ఫ్యూచర్లో కలుస్తుంది. ఇది 2 నెలలే కదా అయ్యింది.
అవును. రైట్, చూద్దాం. కూటమి ప్రభుత్వంలో బాధ్యుడిగా ఉన్నారు కాబట్టి పవన్ మౌనంగా ఉన్నారా, రాష్ట్రం అంతా ప్రశాంతంగానే ఉంది, ఏమీ జరగట్లేదనే ఫీలింగ్లో ఉన్నారా? అదే కనుక జరిగితే రేపొద్దున్న ఈ సింగిల్ పోరాటంలో వైసీపీ ఏం చేయబోద్దో, అది రివర్స్ అవుతుందా, బూమరాంగ్ అవుతుందా చూద్దాం.